Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏపీలో ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు తీసుకునే వారికి బిగ్ అలర్ట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే ఇలా చేయకపోతే మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ అనేది కూడా పంపిణీ చేయమని, ఇలా చేయని వారందరినీ కూడా తొలగించడం జరుగుతుందని ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక ఏ పని చేస్తే మహిళలకు ఫ్రీగా గ్యాస్ సిలిండర్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న దీపం పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంది. దీనికి సంబంధించి కూడా మొదటి దీపం పథకానికి సంబంధించి చివరి తేదీ అనేది కూడా ప్రకటించింది. ఉచితంగా సిలిండర్లు అనేది కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి మొదటి దీపం పథకం తర్వాత రెండో సిలిండర్కి సంబంధించి కూడా నేరుగా మహిళల ఖాతాలలో ఈ తేదీ నుంచి ఉచితంగా గ్యాస్ డబ్బులు అనేది కూడా వేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఏపీలో కూటమి పార్టీలు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఏడాదికి మూడు ఫ్రీ గ్యాస్ సిలిండర్లను ప్రభుత్వం ఇస్తుందని ఎన్నికల హామీలో తెలపడం జరిగింది. గత ఏడాది ప్రారంభించిన ఈ పథకం అమల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకం దీపం టూ పథకంతో లబ్ధిదారులకు ఏడాదికి మూడు సిలిండర్లు కొన్ని షరతులతో ఉచితంగా కేటాయిస్తున్నారు. అయితే ఈ పథకం లబ్ధిదారులకు ప్రభుత్వం తాజాగా కీలక సూచనలు అనేది అయితే చేయడం జరుగుతుంది. దీన్ని పాటించకపోతే మాత్రం ఇందులో ఒక గ్యాస్ సిలిండర్ కట్టు అవ్వడం ఖాయమని ఏపీ కూటమి ప్రభుత్వం మహిళలకు తెలియజేసింది. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన దీపం టూ పథకం లబ్ధిదారులకు ఏడాదికి ఇచ్చేవి మూడు సిలిండర్లు అయినా వాటిని సకాలంలో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లెక్కన ఇప్పటి వరకు గ్యాస్ సిలిండర్ తీసుకోని వారు మార్చి చివరికల్లా తొలి సిలిండర్ను బుక్ చేసుకోవాలని ప్రభుత్వం భావించింది. లేదంటే మూడు సిలిండర్లలో ఒకటి కోల్పోతారని పౌర సరఫరాల కమిషనర్ సౌరభ్ గౌర్ స్పష్టం చేశారు. ఇప్పటి వరకు గ్యాస్ బుక్ చేసుకోని వారికి ఇదే చివరి అవకాశమని ఏపీ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. మార్చి ముప్పై ఒకటవ తారీఖు లోపు వెంటనే కూడా మొదటి సిలిండర్ పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే కూడా గ్యాస్ బుక్ చేసుకోవాలని అయితే మరొకసారి విజ్ఞప్తి చేసింది. ఏడాదికి ఇస్తున్న మూడు ఉచిత సిలిండర్లో భాగంగా ఏప్రిల్ నుంచి రెండవ సిలిండర్ బుకింగ్లు ప్రారంభం కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో తొలి సిలిండర్ బుకింగ్ కోసం ఇచ్చిన గడువు మార్చి నెలాఖరులో ముగియనుంది. కాబట్టి ఈ పథకం లబ్ధిదారులు ఇప్పటి వరకు సిలిండర్ బుక్ చేసుకోకపోతే వెంటనే కూడా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో తొంభై ఏడు లక్షల ముప్పై ఏడు వేల మంది లబ్ధిదారులు ఉచితంగా గ్యాస్ బుక్ చేసుకున్నట్లు అధికారులు చెప్తున్నారు. మిగతా లబ్ధిదారులు కూడా త్వరలోనే ఒకటో సిలిండర్ బుక్ చేసుకోవాలని అయితే కోరడం జరిగింది. ఇప్పటికే గడువు అనేది కూడా పెంపొందించారు కాబట్టి ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు లోపు, మార్చి ముప్పై ఒకటవ తారీఖు లోపు ఎవరైతే ఇంకా మొదటి సిలిండర్కి సంబంధించి గ్యాస్ అనేది కూడా బుక్ చేసుకోలేదో ఆ యొక్క మహిళలందరికీ కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. దయచేసి వెంటనే కూడా గ్యాస్ సిలిండర్ అనేది కూడా ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు లోపు వెంటనే కూడా ఆన్లైన్లో బుక్ చేసుకున్నారంటే మీకు నేరుగా ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే మార్చి ముప్పై ముప్పై ఒకటో తారీఖున మహిళల ఖాతాలలో జమ అవుతాయి. తర్వాత ఏప్రిల్ మేలో దీపం టూ పథకానికి సంబంధించి రెండో విడత సిలిండర్ అనేది కూడా మహిళలకు ఉచితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. దయచేసి ఇంకా ఎవరైనా నిర్లక్ష్యం చేస్తున్నా లేదా కొత్తగా ఎవరైనా గ్యాసులకు సంబంధించి అప్లై చేసుకునే వారు ఉన్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క గ్యాస్ బుక్లకు కేవైసీ అప్డేట్ అనేది కూడా మీ దగ్గరలో ఉన్న గ్యాస్ సిలిండర్లు ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి కేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. నేరుగా మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులైతే నేరుగా జమ అవడం జరుగుతుంది. దయచేసి చాలామంది ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం వహిస్తున్నారు. నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి మహిళలకు పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ కావని దయచేసి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు తెలియజేసింది. అందువలన నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి వెంటనే కూడా మహిళల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు జమ కావాలంటే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. మహిళల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా మీ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏవైతే పొందాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ తరపున మొదటి విడతగా ఫ్రీ సిలిండర్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండో విడతకు సంబంధించి ఏప్రిల్లో కానీ మే నెలలో కానీ నేరుగా మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం నిన్న జరిగినటువంటి మీటింగుల్లో కూడా నేరుగా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. మార్చి ముప్పై ఒకటవ ఒకటవ తారీఖు లోపు ఈ నెల నెలాఖరులోగా ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మొదటి విడత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఇంకా ఎవరైనా గ్యాస్ సిలిండర్లు అనేది కూడా బుక్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఈ నెల చివరాఖరులోగా బుక్ చేసుకోవాలని, బుక్ చేసుకున్నట్లయితేనే వారికి ఉచిత సిలిండర్లకు సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని, లేదంటే కనుక మొదటి విడత గ్యాస్ సిలిండర్ అనేది కూడా మహిళలు కోల్పోతారని ఏపీ కూటమి ప్రభుత్వం తెలపడం జరిగింది. అంతేకాకుండా రెండో సిలిండర్లకు సంబంధించి కూడా అప్డేట్ అనేది కూడా ఏపీ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇక జూన్లో కానీ మేలో కానీ ఏప్రిల్ కానీ ఏప్రిల్ కానీ మేలో కానీ నేరుగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ అనేది కూడా రెండో విడతకు సంబంధించి రెండో గ్యాస్ సిలిండర్ అనేది కూడా ఫ్రీగా ఇవ్వబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మొదటి విడతకి సంబంధించి కూడా అప్లై చేసుకునే మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే నెలాఖరులోగా వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత కేవైసీ అప్డేట్ అనేది కూడా ఏమైనా ప్రాబ్లం ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్న ఏజెన్సీ కేంద్రాలను సంప్రదించి కేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని ఫోన్ నెంబర్ లింక్ అనేది కూడా ఇచ్చారంటే నేరుగా మీ యొక్క ఖాతాలలో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయినప్పుడు మీ యొక్క ఫోన్లకు మెసేజ్ రూపంలో కూడా నేరుగా రావడం జరుగుతుంది.
దయచేసి నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన విధంగా ఈ నెల చివరాఖరులోగా నేరుగా ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి ఆన్లైన్లో దరఖాస్తు అనేది కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా నిధులైతే జమ అవడం జరుగుతుంది. ఒకవేళ ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు లోపు గ్యాస్ సిలిండర్లు అనేది కూడా బుక్ చేసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా కోల్పోతారు. ఇక రెండు విడతలకు సంబంధించి గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా అయితే రావడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన విద్యార్థులకు, మహిళలకు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఒకవేళ ఏమైనా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వాళ్ళకి తెలియనట్లయితే ఈ వీడియో ద్వారా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. Thank you for watching our video.